నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రారంభమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. పెన్షన్ లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే పెన్షన్ అందజేసిన సచివాలయ సిబ్బంది, ఎన్టీఏ కూటమి నాయకులు. పెద్ద దోర్నాల కస్తూర్బా బాలికల వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన TDP incharge Guduri Erixion Babu. Menu ప్రకారం విద్యార్థులకు భోజనం పెట్టాలని సూచన. నూతనంగా ఏర్పాటు చేసిన రేషన్ షాపుల్ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ప్రజలందరికీ సకాలంలో రేషన్ పంపిణీ చేయాలని సూచించిన నాయకులు. ఎర్రగొండపాలెం వచ్చిన నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని సత్కరించిన వైకాపా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్. రాష్ట్ర ప్రభుత్వం సామాజిక భద్రత కింద వృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళ, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఇతర పెన్షన్దారులకు ఆగస్టు నెలలో అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు అధికారులు, వార్డు సచివాలయ సిబ్బంది తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తనయులు విఘ్నేష్ రెడ్డి అందజేశారు. ఎన్నికల సమయంలో చెప్పినట్టుగా గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన పెన్షన్పై 1000 రూపాయలు పెంచి 4000 అందిస్తోంది చంద్రబాబు సర్కార్. కాగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. సీఎం చంద్రబాబు పిలుపు మేరకు ఎమ్మెల్యేలు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముఖ్య నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్లు అందజేశారు. పెన్షన్దారుల్ని ఆప్యాయంగా పలకరించి 4000 రూపాయల పెన్షన్ నగదును అందజేశారు. అవ్వతాతల కళ్లలో ఆనందం చూస్తున్నామని నాయకులు అన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారమే 4000 పెన్షన్ ని మీ ఇంటి వద్దకే వచ్చి ఇస్తున్నట్లు తెలిపారు. లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారని తెలిపారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న వ్యక్తి ఏకైక నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అని కొనియాడారు. ఉదయం నుండే ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఉదయం 5 గంటల నుండే నియోజకవర్గం అంతటా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. లబ్ధిదారుల ఇంటి వద్దనే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అధికారులు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పెద్ద ఎత్తున భాగస్వాములయ్యారని, ఇంత మంచి కార్యక్రమంలో తాను పాల్గొనడం ఆనందంగా ఉందని మున్సిపల్ కమిషనర్ కిరణ్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి నెల మనకు తెలిసిందే, సామాజిక భద్రతా పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా సంబంధించినటువంటి పెన్షన్లు, ఇవి గవర్నమెంట్ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం. ఇది ప్రతి ఈ నెల 1వ తారీఖునే 99% పెన్షన్ని పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం వారు కసరత్తు చేసి సచివాలయ సిబ్బంది ద్వారా పంచమని చెప్తున్నారు. అదేవిధంగా మనం కూడా సచివాలయ సిబ్బంది ద్వారా 1, 2 తేదీల్లో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 1వ తేదీ మార్నింగ్ 6 గంటల నుంచి మొదలుపెట్టి 1వ తేదీ సాయంత్రానికల్లా 99% పెన్షన్లు సచివాలయ సిబ్బంది అందరూ ఇంటి వద్దకే వెళ్ళి ఇవ్వాలి. ఆ విధంగా మేము ఇస్తున్నాము. అదేవిధంగా 2వ తేదీ ఏదైనా 1వ తారీఖున మిగిలిపోయినటువంటి, అంటే ఎవరైనా లేని ఇండ్లలో లేని వారు, మైగ్రేషన్లో ఉన్న వారికి ముందుగానే కూడా తెలియజేసాము. వారు కూడా 2వ తేదీ లోపల వచ్చి తీసుకోవాలి. 1, 2వ తేదీలు, 2వ తేదీ నైట్ మిడ్ నైట్ వరకు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు సూచనలు ఇచ్చారు. ఆ ప్రకారంగా మేము నడుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలుపుతున్నాము. ధన్యవాదాలు. Thank you.
ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని కస్తూర్బా బాలికల వసతి గృహం పాఠశాలను ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వసతి గృహంలో పరిసరాలు, వంట సామగ్రి, వసతి గదుల్ని పరిశీలించారు. పిల్లలకు వండిన వంటను స్వయంగా రుచి చూశారు. నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ పడవద్దని విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని కోరారు. ఖచ్చితంగా మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం పెట్టాలని సూచించారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు ఏ విధంగా బోధన చేస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. అత్యవసర సమయంలో 24 గంటలు వైద్యం అందేలా నర్సు అందుబాటులో ఉండాలని తెలిపారు. అనంతరం నూతన ఇంటర్ కాలేజీ భవన నిర్మాణాన్ని పరిశీలించారు. ఆయన వెంట అధికారులు మరియు స్కూల్ హెచ్ఎం అనుష మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడులో ఝాన్సీ మరియు కీర్తి పొదుపు సంఘాల సభ్యులైన షేక్ దిల్షాద్, పులికూరు సుజాతలకు రేషన్ దుకాణాలను కేటాయించారు. ఈ దుకాణాలను మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తనయుడు కందుల విఘ్నేష్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం విఘ్నేష్ రెడ్డిని దుశ్శాలువతో ఘనంగా సత్కరించారు. పాస్టర్ కందుల రవికుమార్ దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థన చేసి కందుల విఘ్నేష్ రెడ్డిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు గౌతుగట్ల సుబ్బయ్య, సర్పంచ్ పల్లెపోగు వరాలు, మాజీ సర్పంచ్ కందుల విజయ కళావతి, చిన్నం ఓం, పులికూరి జాన్ బనియాన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మొదటి రోజే 98% పూర్తి చేసినట్లు కొమరోలు మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఆగస్టు 1 సందర్భంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ రోజు ఉదయం 6 గంటలకు నుండి సచివాలయ ఉద్యోగులు ఇల్లు ఇల్లు తిరుగుతూ వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, మహిళలకు పెన్షన్లు అందజేశారు. పామర్రుపల్లిలోని మరియు కొమరోలులోని కొన్ని వీధుల్లో పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో మొత్తం 5,662 పెన్షన్లకు గాను 2,45,06,500 రూపాయలు పెన్షన్దారులకు అందజేసినట్లు ఆయన తెలిపారు. సామాజిక పెన్షన్దారులకు 4,000, వికలాంగులకు 6,000 రూపాయలు వంతున అందజేసినట్లు తెలిపారు. కొమరోలు మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా ఉదయం 9 గంటలకే 98% పెన్షన్లు పంపిణీ పూర్తి చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సచివాలయంలో అన్ని రకాల ఉద్యోగులు పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్షణీయమని ఎంఈఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి జీవరత్నం అన్నారు. దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు వర్గీకరణ సమర్థనీయమని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియార స్తంభం వద్ద ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు సంచలన తీర్పును హర్షిస్తూ ఎంఆర్పీఎస్ నాయకత్వం ఆనందం వ్యక్తం చేస్తూ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు స్వీట్లు పంచి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి జీవరత్నం మాట్లాడారు. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమని జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం 6:1 నిష్పత్తితో తీర్పు వెలువరించింది. కానీ విని ఎరగని రీతిలో మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటంలో భాగస్వాములైన ప్రతి ఒక్క ఎంఆర్పీఎస్ ఉద్యమకారుల విజయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకత్వం ఆధ్వర్యంలో న్యాయ వ్యవస్థకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞత తెలిపారు. ఈ విజయానికి మద్దతు తెలిపిన అన్ని వర్గాల ప్రజలకు, సామాజిక ఉద్యమకారులకు, రాజకీయ నాయకులకు మాదిగ జాతి యావత్ తరపున కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్, ఎంజేఎఫ్, విహెచ్పిఎస్ తదితర సంఘాల నాయకులు పాల్గొన్నారు.
షెడ్యూల్డ్ కాస్ట్ రిజర్వేషన్ కోసమై మందకృష్ణ మాదిగ గారు రిజర్వేషన్ పోరాటం కొరకై 30 సంవత్సరాల క్రితం ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆ ఉద్యమంలో అనేకమైన ఘట్టాలను, అనేకమైన సమస్యలను, అనేకమైన పోరాటాలను చేసినప్పటికీ ఈ రిజర్వేషన్ విషయంలో అనేకమైన ప్రభుత్వాలు అనేకమైనటువంటి జీవోలు జారీ చేసి అనేకులు ఆటంకపరుస్తూ మాదిగలకు అన్యాయం చేస్తూ వస్తున్న తరుణంలో ఒక 2-3 నెలల క్రితము సుప్రీంకోర్టు యొక్క తీర్పు మేరకు మందకృష్ణ మాదిగ స్వయాన ప్రధానమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఒక కమిటీ వేయించి ఈ కమిటీ ద్వారా మాదిగలకు న్యాయం జరగాలని చెప్పేసి సుప్రీంకోర్టులో వాదనలు వినిపించడం జరిగింది. ఆ వాదన ఫలితంగా సుప్రీంకోర్టు రిజర్వ్ చేసి తీర్పుని ఈరోజు సుప్రీంకోర్టు యొక్క తీర్పు మాదిగలకు అనుకూలంగా రిజర్వేషన్ ఫలితాలు అన్వయించుటకు గవర్నమెంట్ రాష్ట్రాలకు వారికి వారికి అధికారాలు అప్పగిస్తూ తీర్పును వెలువరించింది. ఈ తీర్పు ద్వారా సుదీర్ఘమైన పోరాటంలో అనేకమైన మాదిగల అసూలు బాపినను, అనేకమైన మాదిగలు అమర వీరులైనను, చివరికి మాదిగలకి అంకితంగా అంతిమంగా విజయ లక్ష్యంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చినది. ఈ యొక్క తీర్పునకు మేమందరం కూడా మాదిగలము, మాదిగ కృష్ణ మాదిగకు మేము జై హింద్ తెలియజేసుకుంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు, ప్రధానమంత్రి గారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటూ, మరి జరగబోయే కార్యక్రమంలో ఆయా రాష్ట్రాల వారు కూడా సుప్రీంకోర్టు జీవోను అనుసరించి తొందరగా మాదిగలకు న్యాయం చేకూర్చే విధంగా సుప్రీంకోర్టు యొక్క జీవోను అమలు చేస్తారని ఆ యొక్క రాష్ట్రాలకు అందరికీ కూడా ముఖ్యమంత్రులకు కూడా మేము తెలియజేసుకుంటూ ఈ విజయాన్ని మాదిగ జాతికి అందరికీ కూడా కృష్ణ మాదిగకు ముఖ్యంగా అంకితం చేస్తూ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
NTR Bharosa pension పంపిణీ కార్యక్రమాన్ని దోనకొండ మండలంలోని అన్ని పంచాయతీల్లో మొదటి రోజే 10 గంటల సమయంలో 95.49% పూర్తి చేసినట్లు మండల అభివృద్ధి అధికారి వి వసంతరావు నాయక్ తెలిపారు. ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలో ఆగస్టు 1 సందర్భంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఉదయం 6 గంటల నుండి సచివాలయ ఉద్యోగులు ఇల్లు ఇల్లు తిరుగుతూ వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, మహిళలకు పెన్షన్లు అందజేశారు. మండలంలో మరియు దోనకొండలోని టౌన్ అన్ని వీధుల్లో పెన్షన్ల పంపిణీ వేగవంతంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ మాట్లాడారు. మండలం మొత్తం 5,695 పెన్షన్లకు గాను 2,44,30,000 రూపాయలు పెన్షన్దారులకు అందజేసినట్లు ఆయన తెలిపారు. సామాజిక పెన్షన్దారులకు 4,000, వికలాంగులకు 6,000 రూపాయల వంతులు అందజేసినట్లు తెలిపారు. దోనకొండ మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా 98% పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. మిగిలిన పెన్షన్లు మండలం మొత్తం మీద 250 పెన్షన్లు ఆగినట్లు, అది కూడా కొందరు ఊర్లో లేరు అంటున్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయంలో అన్ని రకాల ఉద్యోగులు మరియు పలువురు నాయకులు పాల్గొనడం జరిగింది. ఓ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఎర్రగొండపాలెం వచ్చిన నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ సాదరంగా ఆహ్వానించారు. చంద్రశేఖర్ ఆహ్వానం మేరకు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎర్రగొండపాలెం పట్టణంలోని వైసీపీ కార్యాలయానికి వచ్చిన ఆయనకు చంద్రశేఖర్ శాలువ కప్పి సన్మానించారు. ఆ తర్వాత పార్టీకి చెందిన పలువురు నాయకులు కరచాలనం చేశారు. చాలాసేపటి వరకు ఎన్నికల అనంతరం జరిగిన పరిణామాలపై వారిరువురు ముచ్చరించుకున్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పార్టీ నాయకులను, గ్రామ సర్పంచులను తాటిపర్తి గోపిరెడ్డికి పరిచయం చేశారు. నాయకులు అడిగిన పలు విషయాలపై ముక్తసరిగా గోపిరెడ్డి సమాధానాలు చెప్పారు. అనంతరం ఆయన నర్సరావుపేటకు బయలుదేరి వెళ్లారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ జోరుగా సాగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 96% మేర పెన్షన్ల పంపిణీ పూర్తయిందని అధికారులు వెల్లడించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని గొట్టిపాడియ గ్రామంలో మండల అభివృద్ధి అధికారి తోట చంద్ర ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ చేశారు. ఎక్కడ అశ్రద్ధ లేకుండా ఉదయం నుండి పెన్షన్ల పంపిణీ పండుగ వాతావరణంలో కొనసాగింది. తొలి రోజున 96% పెన్షన్లను పంపిణీ చేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఒక రోజులోనే పెన్షన్ల పంపిణీని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా పెన్షన్ల పంపిణీ చేపట్టింది. సాయంత్రం 4 గంటల సమయానికి 96% పెన్షన్ల పంపిణీ పూర్తి చేశారు. మిగిలిన 4% పెన్షన్ల పంపిణీని పూర్తి చేసేలా సచివాలయ ఉద్యోగులు ప్రయత్నాలు చేసినట్లు ఎంపీడీఓ తోట చంద్ర తెలిపారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, గ్రామ ప్రజలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని పలు వార్డుల్లో వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం 6 గంటల నుండి ప్రారంభించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్లు అమలు చేసిన ఘనత టీడీపీ పార్టీ దేనని, గిద్దలూరు అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్లాలంటే పేద బడుగు బలహీన వర్గాలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందాలంటే గిద్దలూరు రథసారథి ఒక ముత్తుముల అశోక్ రెడ్డికే సాధ్యమని టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు తెలిపారు. గత 22 సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన పథకం కార్మికులుగా పనిచేస్తున్న వారిని గ్రామాల్లో ఉన్న స్థానిక నాయకులు ఒత్తిడితో అధికారులు బలవంతపు రాజీనామాలు చేయిస్తున్నారని, రాజీనామా చేయకపోతే కొన్ని గ్రామాల్లో స్థానిక నాయకులు వంట సామాను బయట పడేసి కార్మికులు వేధించిన సందర్భాలు కూడా ఉన్నాయని, ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, లేకపోతే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీమతి కల్పన హెచ్చరించారు.
ఈరోజు జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులందరినీ తొలగిస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చింది, మీరు అందరూ ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి అందరి చేత మీరు సొంతంగా సంతకాలు పెట్టండి, మాకు ఆరోగ్యం బాగాలేదు అందుకని మేమే మానేస్తున్నామని చెప్పి సంతకాలు బలవంతంగా సంతకాలు పెట్టిస్తూ ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఈపాటికే మేము కలెక్టర్ గారు అట్లానే డిఈఓ గారు కిందికి ఎంఈఓలకి అట్లానే హెచ్ఎంల గారికి లెటర్లు పంపించారు. 94 జీవో ప్రకారం ఎవరిని కూడా తొలగించే రైట్స్ లేవు. స్టాండింగ్ కమిటీ ఆర్డర్స్ ప్రకారం 2002లో standing committee orders principal secretary పంపించారు కిందికి. వాటి ప్రకారం మిడ్ డే మీల్ వర్కర్లను ఎవరిని తొలగించకూడదని చెప్పి దాంట్లో మెన్షన్ చేస్తూ కిందికి లెటర్లు పంపించారు. అయినా కూడా కింది స్థాయిలో ఎంఈఓలు మాకు ఒత్తిడి ఎమ్మెల్యేల నుంచి రాజకీయ నాయకుల నుండి మాకు ఒత్తిళ్లు ఉన్నాయి, అందుకని మీరు అందరు తొలగిపోండి, మీరు స్వతంత్రంగా వెళ్ళిపోండి, మా వాళ్ళు వండుకుంటారు అని చెప్పి బలవంతంగా స్కూల్లో నుంచి పంపించే పని ఈరోజు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. ఆర్డీఓ గారు మిమ్మల్ని తొలగించము, మీరే వెళ్ళి వండుకోండి అని చెప్పారు. అయినా కూడా వీళ్ళని భయపించే పని గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. ఆ రోజు చెప్పారు ఎలక్షన్ ముందర, సైకో ఉన్నాడు, సైకో పోయి సైకిల్ రావాలి, అప్పుడు అందరికీ మంచి జరిగిద్దని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటి, మీరు సైకోలాగా వ్యవహరించట్లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎప్పటికైనా తెలుగుదేశం వాళ్ళకి కానీ జనసేన పార్టీ వాళ్ళకి కానీ మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, 23 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వని రోజుల్లో కూడా వీళ్ళు కష్టపడి పనిచేశారు. ఎందుట్లో ఇస్తుంది వీళ్ళకి 5 రూపాయలు 25 పైసలు, ఒక టీ తాగాలన్నా 10 రూపాయలు అమ్ముతుంది ఈరోజు. దాంట్లోనే గ్యాసు, అన్ని ఖర్చులు పోయి వాళ్ళ గిట్టుబాటు కాకపోయినా 3000 రూపాయలు వేతనం ఎంత చౌక, అసలు ఎంత చీప్గా రోజుకు 100 రూపాయలు అంటే అసలు ఏ పనికి వెళ్తే ఇది అట్లా. కానీ దాని మీద అలవాటు పడి ఇంకే పని చేయలేని పరిస్థితిలో ఈరోజు ఒంటరి మహిళలు ఉన్నారు. దీంట్లో ఎక్కువ ముసలాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళు కడుపు కొట్టొద్దు, వాళ్ళ ఉపాధి తీయొద్దు అని చెప్పేసి ఈరోజు మేము మధ్యాహ్న భోజన కార్మికుల యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో సాగింది. ప్రకాశం జిల్లా రాచర్లపట్నంలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీడీఓ విజయలక్ష్మి, టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం 6 గంటల నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్లు అమలు చేసిన ఘనత టీడీపీ పార్టీదేనని తెలిపారు. రాచర్ల మండలం అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్లాలంటే పేద, బడుగు, బలహీన వర్గాలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందాలంటే గిద్దలూరు రథసారథి ఒకే ఒక్క ముత్తుముల అశోక్ రెడ్డికి సాధ్యమని తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన రేషన్ షాప్ ను తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు జవ్వాజీ రామనుజుల రెడ్డి, డీటీలు చంద్రశేఖర్, శ్రీనివాసులు రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. నూతన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా రేషన్ షాప్ డీలర్లను మార్పు చేశారు. ఈ నేపథ్యంలో దరిమడుగు గ్రామంలో కూడా నూతన రేషన్ దుకాణాన్ని ప్రారంభించిన రామంజుల రెడ్డి మాట్లాడారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రతి నెల ప్రభుత్వ రేషన్ బియ్యం అందించాలని సూచించారు. ఎలాంటి తప్పు జరిగినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా నూతన డీలర్షిప్ వ్యక్తులు పేద ప్రజలకు రేషన్ పంపిణీ చేయాలని కోరారు. అనంతరం లబ్ధిదారులకు వాహనం ద్వారా బియ్యం సరఫరా చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు కృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, డీలర్ గంగరాజు, మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Telugu Desam party dynamic leader Veerapaneni Venkanna Babu Chowdary జన్మదిన వేడుకలు దోనకొండలోని ఆ పార్టీ కార్యాలయంలో తెలుగు తమ్ముళ్లు ఘనంగా జరుపుకున్నారు. ప్రకాశం జిల్లా దోనకొండలో అందరి మన్నన పొందిన టీడీపీ నేత వీరపనేని వెంకన్న బాబు చౌదరి జన్మదిన వేడుకలు పార్టీ నాయకుల నడుమ కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. సుమారు 250 మంది తెలుగు తమ్ముళ్లు వెంకన్నబాబు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. అదేవిధంగా నిరుపేదలకు నిత్యావసర సరుకులు మరియు నూతన వస్త్రాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి దర్శి నియోజకవర్గ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మరియు లలితా సాగర్ అత్యున్నతంగా ప్రేమిస్తున్న మా నాయకుడు వీరపనేని వెంకన్న చౌదరి బాబు పెద్దల ఆశీస్సులు ఎప్పుడూ మా అభిమాన నాయకుడు వీరపనేని వెంకన్న చౌదరి బాబుపై ఉంటాయంటూ మా అందరితో అనుకుగా ఉంటూ కలుపుగోలుగా ఉంటున్న వెంకన్న బాబు చౌదరి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెదేపా సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్లు అమలు చేసిన ఘనత టీడీపీ పార్టీదేనని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల కార్యక్రమాల్లో భాగంగా వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000 మరియు ఇతర పెన్షన్లను ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కంభం మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం గురువారం ఉదయాన్నే ప్రారంభమై సాయంత్రానికి 94% పంపిణీ చేసినట్లు ఎంపీడీఓ మస్తాన్ వలీ తెలియజేశారు. ప్రకాశం జిల్లా కంభం మండలంలో సామాజిక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉదయాన్నే జరిగింది. ఉదయాన్నే ప్రారంభమైన సాయంత్రానికి 94% పంపిణీ చేసినట్లు ఎంపీడీఓ మస్తాన్ వలీ తెలియజేశారు. గురువారం ఉదయం 6 గంటలకు మండలంలోని అన్ని గ్రామాల్లో సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. మండలంలో 6100 పెన్షన్దారులు ఉండగా ఇప్పటికే 94% పంపిణీ చేశారని, మిగిలినవి శుక్రవారం రోజు పంపిణీ పూర్తి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని చౌక్ సెంటర్లో వీధిలో కుక్కల బెడదతో స్థానిక ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. స్థానికుల సమస్యల్ని గుర్తించిన పంచాయతీ అధికారులు వీధి కుక్కల బెడదకు చెక్ పెట్టారు. వీధి కుక్కల్ని పట్టే వారిని తీసుకొచ్చి విచ్చలవిడిగా తిరుగుతున్న వీధి కుక్కల్ని బంధించారు. అనంతరం బంధించిన వీధి కుక్కలను నంద్యాల ప్రాంతంలో విడిచిపెట్టారు. వీధి కుక్కల బెడదతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు పంచాయతీ అధికారుల చర్యలతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా కంభం పట్టణంలో అత్యధికంగా వీధి కుక్కల బెడద ఉన్న ప్రాంతాల్లో కుక్కలను నిర్మూలించాలని ప్రజలు కోరుతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.